Welcome to Telugu Vartha T V news. O C one గనిలో వేసవి తాపం ఏర్పాట్లు వెంటనే చేపట్టాలి. ఐఎన్టీయూసీ కేంద్ర కార్యదర్శి గడ్డం తిరుపతి యాదవ్ డిమాండ్. గత రెండు రోజుల నుండి మజ్జిగ ప్యాకెట్లను నిలిపివేసిన పంపిణీ వెంటనే చేపట్టాలని ఐఎన్టీయూసీ కేంద్ర కార్యదర్శి గడ్డం తిరుపతి యాదవ్, పిట్ కార్యదర్శి గనిగంటి వెంకటస్వామి ఉద్యోగులతో కలిసి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. అర్జీ త్రీ ఓసీ వన్ గని సైట్ కార్యాలయంలో సమసమాజ నిర్మాణానికి అవిశ్రాంతంగా పోరాటం చేసిన దళిత సామాజిక తొలి భారతదేశ మాజీ ఉప ప్రధాని, స్వాతంత్ర సమరయోధులు బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి సేవలు గుర్తు చేస్తూ ఘనమైన నివాళి అర్పించారు. కార్యక్రమం తదుపరి మాట్లాడుతూ వేసవి తాపంతో ఇబ్బందులు పడుతున్న క్యాంటీన్, రెస్ట్ హాల్, ఇతర రూములలో కూలర్లు పెట్టించి నడిపించాలని, బ్లాస్టింగ్ సెక్షన్ ఉద్యోగులతో పాటు ఎక్కువ సమయం ఎండలో పనిచేస్తున్న కార్మికులందరికీ గొడుగులు సరఫరా చేయాలని, అన్ని జాగాలలో తుంగగడ్డి కప్పిన టెంపరరీ షెల్టర్లు ఏర్పాటు చేసి రంజన్లు కూడా పెట్టించాలని ఐఎన్టీయూసీ యూనియన్ పరంగా డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో రవికుమార్, సంజీవ్ మదార్, శ్రీనివాస్, రవి, ఆనంద్, శంకర్, రాజన్న, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
మజ్జిగ ప్యాకెట్లు ఫస్ట్ నుంచి ఇచ్చే కార్యక్రమం ఉండే, ఒక్కరోజు రెండు రోజులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నాణ్యత లేదని చెప్పి ఇవ్వడం అడగడం వల్ల బంద్ చేసి మళ్ళీ తీసుకురాలేదు. రెండు రోజుల నుంచి మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వట్లేదు కనుక తొందరగా వెంటనే మజ్జిగ ప్యాకెట్లు ఇప్పియాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈడ రెస్ట్ షెల్టర్లలో ఎయిర్ కూలర్లు పెట్టాలి, లోపల షెల్టర్లలో కూడా తుంగ వేయాలని చెప్పి కూడా ఐఎన్టీయూసీ పక్షాన కోరుతా ఉన్నాం. యజమాని.